హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా శ్రీరామనవమి ఉత్సవాలండి. నిన్నే పెట్టాలి కానీ కొంచెం లేట్ అయిపోయిందండి. నిన్న కొంచెం పని ఉండడం వల్ల నేను ఈ వీడియో చేయలేకపోయాను. ఈ రోజు పెడుతున్నానండి, చూడండి, చాలా బాగుంటుంది. మా కాలనీలో సాయిబాబా గుడిలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నామండి. మీరందరూ కూడా శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుపుకునే ఉంటారు. మేము కూడా చాలా సూపర్ సూపర్గా జరుపుకున్నామండి. ఆ వ్లాగ్ పెడుతున్నాను, చూడండి మరి. ఇదిగోండి, శ్రీరాముల వారి తరపున ముగ్గురు దంపతులు, అలాగే సీతమ్మ వారి తరపు నుంచి ముగ్గురు దంపతులు కూర్చున్నారండి. వాళ్ళ చేత పంతులు గారు, కమిటీ మెంబర్లు ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారండి. రాముల వారిని బుట్టలో తీసుకొచ్చి అక్కడ ఆసీనపరుస్తున్నారండి. కూర్చోబెట్టేశారండి శ్రీరామచంద్రుల వారిని. అలాగే లక్ష్మణ వారిని కూడా దంపతులు తీసుకొస్తున్నారండి బుట్టలో. లక్ష్మణ వారిని కూడా శ్రీరామచంద్రమూర్తి పక్కన ఆసీనపరుస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామిని వేరే దంపతులు బుట్టలో తీసుకొచ్చారండి. ఆ బుట్టలోంచి ఆంజనేయ స్వామిని కూడా తీసుకొచ్చి అక్కడ ఆసీనపరుస్తున్నారండి. ముగ్గురిని కూడా అక్కడ కూర్చోబెట్టారు. తర్వాత సీతాదేవిని తర్వాత కదండి తీసుకొస్తారు. ఈ ముగ్గురు కూర్చున్న తర్వాత పంతులు గారు వినాయకుని పూజ చేపిస్తున్నారు దంపతుల చేత. అయితే మనం సీతారాముల కళ్యాణం ఎలా జరిగిందో ఒకసారి గుర్తు చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిందే, కానీ ఒక్కొక్కసారి మనం గుర్తు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఒకానొక సమయంలో విశ్వామిత్రుల వారు దశరథ మహారాజు దగ్గరికి వస్తారటండి. వచ్చి, నేను ఒక యజ్ఞం తలపెట్టాను, కానీ ఆ యజ్ఞం అవ్వకుండా తాటకి రాక్షసుడైనటువంటి తాటకి అతని కుమారులైనటువంటి మారీచుడు, సింహవాళ్ళు నా తపస్సు, నా యజ్ఞాన్ని భంగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ వాళ్ళిద్దరినీ నిలువరించి నా యజ్ఞాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా చేయటానికి నీ జ్యేష్ఠపుత్రుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తుల వారిని నా దగ్గరికి కొన్ని రోజులు నువ్వు పంపించాలని చెప్పి విశ్వామిత్రుల వారు దశరథ మహారాజుని వేడుకుంటారటండి. దశరథ మహారాజుకి చాలా భయపడతారట. అయ్యో, నా కుమారులకి ఇప్పుడే యుక్త వయసు వచ్చింది, వధువుల కోసం నేను వెతికే టైంలో విశ్వామిత్రుల వారు వచ్చి రాక్షసుల్ని వధించమంటున్నారు, నా కుమారులకి రాక్షస మాయంటే ఏమిటో తెలియదు, ఇటువంటి సమయంలో నాకు పంపడం ఇష్టం లేదు, నేను వెళ్దామంటే అతని కోపం వస్తుంది, ఎలా చెప్పాలని సందిగ్ధంలో భయపడుతూ ఉన్నారట. ఈలోపు వశిష్ఠులు చెప్పారట, మీరు పంపించటం వల్ల శ్రీరామచంద్రుడికి మేలే జరుగుతుంది, మీరు పంపించండి, ఏమీ భయం లేదు అని అంటారటండి. వెంటనే పంపిస్తారట దశరథ మహారాజు. అప్పుడు విశ్వామిత్రుల వారు విలువిద్యలన్నీ నేర్పించి శ్రీరామచంద్రమూర్తుల్ని తీసుకెళ్తారట.
పానకం, బెల్లం, బెల్లం,
శ్రీరామచంద్రమూర్తి వెంటే లక్ష్మణుడు కూడా వెళ్తారట. అలా శ్రీరాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుల వెనుక వెళ్తారటండి.
పానకం, మిరియాల పొడి, బెల్లం. శ్రీరామచంద్రమూర్తికి ఇష్టం పానకం.
వెళ్ళి వాళ్ళ రాక్షసులిద్దరినీ వధించి ఆ యజ్ఞాన్ని సంపూర్ణం చేస్తారట. అయితే విశ్వామిత్రుల వారు ఎప్పుడూ కూడా ఒక శివధనస్సు కోసం చెప్తూ ఉండేవారట రాముల వారికి. ఆ శివధనస్సు జనక మహారాజు దగ్గర ఉంటుందండి. జనక మహారాజు ఎవరంటే సీతాదేవి తండ్రి అనమాట. అయితే జనక మహారాజు ఒక చాటింపు వేస్తారట. ఈ శివధనస్సుని ఎవరైతే విరుస్తారో వాళ్ళకి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని జనక మహారాజు చాటింపు వేస్తారట. అదే టైంలో ఆ ఊరు మీదుగా విశ్వామిత్రుడు శ్రీరామచంద్రమూర్తి వారిని తీసుకొని వెళ్తారట. వెళ్తే 8 చక్రాల బండి మీద 500 మంది ఆ శివధనస్సుని సభకు తీసుకొని వస్తున్నారటండి. ఎంతోమంది యోధులు ఆ శివధనస్సుని ఎత్తడానికి ప్రయత్నం చేసి చేసి విఫలము చెందుతారట. అప్పుడు విశ్వామిత్రుల వారు శ్రీరాముడికి చెప్తారట, రామా ఆ శివధనస్సుని ఎత్తు అంటారట. వెంటనే శ్రీరాముల వారు గురువుగారు కదండి, వినయంతో ముందుకొచ్చి సీతాదేవిని ఒకవైపు ధనుసును ఒకవైపు చూస్తూ జనాలు చూస్తుండగా ఆ శివధనస్సుని పైకెత్తి విరుస్తారటండి. వెంటనే జనక మహారాజు ఆనందానికి అవధులు లేకుండా పోతాయట. అబ్బా, ఇలాంటి యోధుడే కదా నాకు కావాలి అనుకుంటారట. వెంటనే దశరథ మహారాజుకి కబురు పంపుతారట, మీ అబ్బాయిని మా సీతాదేవికి ఇచ్చి వివాహం చేస్తాను, కన్యాదానం చేస్తానని చెప్పి. చూడండి, కరెక్ట్గా సీతాదేవిని తీసుకొని వస్తున్నారు దంపతులు. సీతాదేవిని ఇచ్చి కన్యాదానం చేసి శ్రీరామచంద్రమూర్తికి వివాహం అంగరంగ వైభవంగా జరిపిస్తారటండి జనక మహారాజు. దశరథ మహారాజు అయోధ్య నుంచి అందరినీ తీసుకొని వచ్చి మిథిలా నగరంలో అందరూ కలిపి మొత్తం సీతారాముల కళ్యాణం ఎంతో బాగా చేస్తారటండి. అలాంటి సీతారాముల కళ్యాణం మనం ఏటేటా కూడా మనం జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ సీతారామ కళ్యాణం మహోత్సవంలో పాలు పంచుకున్న వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందండి. పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం వస్తుంది. అలా అన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇంట్లో కూర్చోకుండా శ్రీరామనవమి రోజైనా సరే అక్కడికి వెళ్ళి ఆ కళ్యాణంలో మనం కూడా భాగం పంచుకుంటే ఎంతో మంచిదండి. చూసారండి, ఆ కథ చాలా బాగుంది కదండి. అలాగే ఇక్కడ కూడా కళ్యాణం జరిపిస్తున్నారన్నమాట. ఇప్పుడు దంపతులు ఇక్కడేమో కన్యాదానానికి సీతాదేవి కన్యాదానానికి అన్నీ తీసుకొని వచ్చి ఇస్తున్నారనమాట. కొబ్బరి బొండాలు, గుమ్మడికాయ అన్నీ ఇస్తారు కదండి కన్యాదానానికి. ఏటేటి అవసరమో అవన్నీ కూడా అందజేస్తున్నారండి అక్కడ. అలా కన్యాదానం అవన్నీ చేసేస్తారనమాట. కన్యాదానం చేసిన తర్వాత జీలకర్ర బెల్లం, ఆ తర్వాత మంగళసూత్రం, తర్వాత తలంబ్రాలు అవన్నీ కూడా ఉంటాయండి.
రామనామమే తలవండి, రామస్మరణ చేయగరండి. రామ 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 సీత రామ రామ రామ. ఎంగిలి పళ్ళను తిన్నారు శబరి ప్రేమతో అందిస్తే, ఆ కోతిని దూతగా మార్చావు రామనామమే జపిస్తే. ఇదిగోండి జీలకర్ర బెల్లం సిద్ధం చేశారండి. నీ పాదుకలే పాలన చేసే త్రేతాయుగమున ఓ రామా, ధర్మానికి అవి దారిని చూపే నీవే నీవే రఘురామ. ధన్యము అయ్యను ఓ రామ నీ నామముతో మా జన్మ, మరు జన్మలకైనా తీరనిదే రామపదముపై మా ప్రేమ. రామ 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 సీత రామ రామ రామ, రామ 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 సీత రామ రామ రామ, రామ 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 సీత రామ రామ రామ. చూడండి, ఇంకా జీలకర్ర బెల్లం పెట్టే టైం ఆసన్నమైంది, పెట్టేశారండి. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి, మన సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటిన పెట్టి నుదుటిన పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి ఆ ఆ ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి. ఈ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సంపెంగను నీ కురులకు దువ్వి కురులకు దువ్వి, నుదుటున కస్తూరి నామము దీర్చి నామము దీర్చి, చెంపకవాసి చుక్కను పెట్టి ఆ ఆ ఆ చెంపకవాసి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూద్దామురారండి. ఈ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి త్రోసుట కెంపుల బ్రోవై కెంపుల బ్రోవై, రాముని త్రోసిట నీలపురాసై నీలపురాసై, ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆనిముత్యములు తలంబ్రాలుగా ఇహములు వెలసిన సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. ఈ సీతారాముల కళ్యాణము చూద్దమురారండి. సీతారాములకి జై. అలా సీతారాముల కళ్యాణం జరిపించారండి. ఇప్పుడు దండలు కూడా మార్పిచ్చారు చూడండి. సీతారాములు, ఆ లక్ష్మణులు వారు ఎంత బాగా కనిపిస్తున్నారో ఆ దండలు అవన్నీ వేసిన తర్వాత చూడండి. నిజంగా అక్కడ మిథిలా నగరంలో వాళ్ళిద్దరి వివాహం ఎలా జరిగిందో అలాగే అనిపిస్తుంది కదండి. అలాగే మనం అంటే మనం ఆ తన్మయత్వంతో చూస్తుంటే మనకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. మన దూరదర్శన్లో వచ్చే చూసారా రామాయణం, అది భలే ఉండేది కదండి. మీకు ఎవరికైనా గుర్తొస్తుందా ఇప్పుడు? మహాభారతం రామాయణం ఇచ్చేవారు కదా, సూపర్గా ఉంటుందండి నిజంగా. శ్రీరాముడు అనుభూతికి సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు కదా, సీనియర్ ఎన్టీఆర్ అతనే మనకు గుర్తుకొస్తూ ఉంటారు. నేనైతే అలాగే ఊహించుకుంటానండి. ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు కూడా సీనియర్ ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటాను అనమాట. రాముడైనా కృష్ణుడైనా అతనే అసలు అలా ఉంటుంది అతని రూపురేఖలు భలే మ్యాచింగ్. అంటే మనకి శ్రీరాముని ఎప్పుడు మనం చూడకపోయినా అతనే శ్రీరాముడు అనమస్కి అతను ఎన్టీఆర్ గుర్తొస్తూ ఉంటారనమాట. ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత దంపతుల చేత అక్షంతలు అవి వేపిస్తున్నారండి. తర్వాత తలంబ్రాలు వేయించారండి. దండలు అవి వేపిస్తున్నారు అనమాట. కర్పూర దండలు, కర్పూర కాళ్ళు అవి ఉంటాయి చూసారా పెళ్ళిలో పంచేవారు, అవన్నీ కూడా ఇచ్చారండి. ఇప్పుడు చూడండి తలంబ్రాలు అనమాట. పిరుతూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరరేచే నిదివో పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పెట్టినే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడి పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడివెట్టిన విధానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. ఇలాగ అయిపోయిందండి తలంబ్రాలంతాను.
ఇదిగోండి జనాలు ఇంతమంది వచ్చారనమాట. 1500 మంది వచ్చారు. వాళ్ళందరికీ పానకాలు, మజ్జిగలు సప్లై చేశారండి కమిటీ వాళ్ళు. పానకాలు, సలివిడి వడపప్పు నైవేద్యం కింద పెట్టారు. శ్రీరామచంద్రమూర్తుల వారికి ఇష్టమైనవండి అవి. తర్వాత అష్టోత్తరం పూజ అది చేశారు శ్రీరామచంద్రమూర్తులకి, సీతారాముల వాళ్ళకి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత హారతి అవన్నీ ఇచ్చేశారు. ఇంకా ఇలా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా చేశారండి. ఇదిగోండి హారతి ఇచ్చేశారు.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
తర్వాత కట్నాలండి. ఇప్పటికీ కూడా మన పెళ్ళిళ్ళలోని కట్న కానుకలు ఒక బుక్ పెట్టి అన్ని రాస్తుంటారు చూసారా చదివింపులు. అలాగే సీతారాముల కళ్యాణంలో కూడా చదివింపులు అవి ఉంటాయి. అక్కడి నుంచి మనం ఈ అలవాటు వచ్చిందనుకుంటా. అవన్నీ చదివించారండి. 516, 1116 అలా చదివించారనమాట చాలామంది భక్తులు. శ్రీరామచంద్రమూర్తుల వారికి చదివింపులు అన్నీ అయిపోయిన తర్వాత సీతారాముల ప్రసాదం అండి ఇదంతా కూడా. భక్తులు వచ్చి ప్రసాదాలు అవి తీసుకుంటున్నారు. ప్రసాదాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. దేవుని ప్రసాదాలు అంటే చాలండి, తెలియకుండా టేస్ట్ వచ్చేస్తుంది. అలా అయిపోయిన తర్వాత అందరికీ కూడా ఇక్కడ దంపతులు కూర్చున్నారు కదా, పూజ చేయించుకున్నారు కదా, దంపతులకి పంతులు గారు అక్షింతలు అవి వేస్తున్నారు. వాళ్ళ దగ్గర వీళ్ళ ఆశీర్వచనాలు అవన్నీ తీసుకోవడం జరిగిందండి. పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వచనం తీసుకుని అతనికి కూడా వారికి నచ్చినంత తాంబూలం అది ఇస్తున్నారు. అలా అయిపోయిందండి. ఘనంగా అంగరంగ వైభవంగా జరిగిపోయింది. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జై శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తికి జై. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు తీసుకుందాం. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఇలా భోజనాలు అవి కానిచ్చామండి. ఎండ కూడా చాలా తీవ్రంగా ఉంది. కానీ అయినా జనాలు చాలా ఎక్కువగా వచ్చారండి. ఇదండి వ్లాగ్ అంతా. Bye bye. Thank you so much my dear friends. Bye.